श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ టాక్సీ వాలా. గుడ్ మార్నింగ్ అందరికీ. అండ్ ఈరోజు వచ్చేసి అయితే సాటర్డే అనమాట, ఇంకా అయితే ఆన్ చేయలేదు. అండ్ డేట్ టైం వచ్చేసి అయితే సెవెన్ ట్వంటీ సిక్స్ అవుతుంది. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్ అయితే చేసేద్దాం. ఈరోజు వీకెండ్ మరి <laughs> బిజినెస్ ఎట్లా ఉంటుందో చూద్దాము. వీకెండ్లో ఒక్కొక్కసారి అయితే బిజినెస్ మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి అయితే మంచిగా ఉండదు. చలో ఈరోజు ఎట్లుంటుంది అనేది చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. చలో చలో ఫస్ట్ అయితే ఓలా అయితే ఆన్ చేసేద్దాం. ఇక్కడ నుండి ఆన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. చూడండి డేట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది టైం వచ్చేసి. అండ్ డేట్ వచ్చేసి అయితే ఈరోజు త్రీ అనమాట. కనిపిస్తుంది కదా దీనిలో అయితే మనకి ఈరోజు త్రీ డేటు. అండ్ మనం ఫస్ట్ అయితే ఓలా అయితే ఆన్ చేసేద్దాం. చలో ఓలా అయితే ఆన్ చేద్దాం. ఫస్ట్ అయితే ఓలా అయితే ఆన్ చేసేసిన. అండ్ నెక్స్ట్ rapido ఆన్ చేసేద్దాం. నిన్నైతే మొత్తం ఓలాలో మస్తు కిరాక్ అయింది బిజినెస్ అయితే. ఓలాలో అయితే ర్యాపిడోలో అయితే ఒకటే డ్రాప్ కొట్టిన, పెద్ద ఏం కొట్టలేదు అందులో. అండ్ ర్యాపిడోలో ఆన్ చేసేసిన, ర్యాపిడోకి ఆన్లైన్ అయితే చేసేసిన. చలో ఇక వెయిటింగ్ అయితే చేద్దాం. అండ్ ఇక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది వ్యూస్ చూస్తారు కానీ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి చూడండి. బుకింగ్ అయితే పడింది. పికప్ పికప్ పాయింట్కి అయితే వెళ్తున్నా. మనము మార్నింగ్ సెవెన్ థర్టీకి ఆన్ చేస్తే ఇప్పుడు చూడండి నైన్ ఎయిటీన్ అవుతుంది, నైన్ నైన్టీన్ అవుతుంది. ఇప్పుడైతే బుకింగ్ పడింది ఇంత టైంకి అయితే సెవెన్ ఎయిటీన్ నైన్ గంటన్నర మినిమం గంటన్నర పట్టింది బుకింగ్ రానికి. పికప్కి అయితే వెళ్తున్నా. మనకు పికప్ పాయింట్ వచ్చేసి ఎంత దూరంలో వచ్చిందంటే వన్ పాయింట్ ఫైవ్ దూరంలో అయితే ఇచ్చిండు. పికప్కి అయితే వెళ్తున్నా. చలో వెళ్ళినాకైతే చూపిస్తా. లొకేషన్కి అయితే వచ్చేసినాం. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. ఓ కస్టమరే కాల్ చేస్తారు అనమాట. హలో అన్న క్యాబ్
హలో, ముందు లెఫ్ట్ ఆపుకోండి, వస్తున్నాను రెండు నిమిషాలు.
ఓకే అన్న. ఓకే వచ్చేస్తున్నాడు కస్టమర్ అయితే. వెయిటింగ్ అయితే చేద్దాం. ఓటీపీ చెప్పండి.
Seven one seven nine.
అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు వచ్చేసి అమౌంట్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చిండు. ఇది వచ్చేసి కిలోమీటర్ వచ్చేసి ట్వంటీ వన్ కిలోమీటర్ అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చిండు అనమాట. ఇక వెయిటింగ్ అయితే చేస్తున్నా. చలో గుడ్ ఈవినింగ్ అందరికీ. టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అయితే అవుతుంది, సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అయితే అవుతుంది టైము. అండ్ ఈరోజు వచ్చేసి అయితే మనము మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకే డ్యూటీ అయితే చేసినాము. అండ్ తర్వాత మనం ప్రైవేట్ బుకింగ్ వచ్చిండే ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు అయితే మనం ఓలా ర్యాపిడో అయితే నడిపిన. అండ్ ఈరోజు అయితే ఓలాలో అయితే మొత్తం ఓలానే బిల్లు చేసిన, మంచిగానే అయింది బిల్లు ఒక ఆఫ్టర్నూన్ వరకు అయితే. అండ్ ర్యాపిడోలో అయితే ఒక బుకింగ్ అయితే కొట్టలేదు. అలా అయితే నిన్న ఈరోజు అయితే అసలు బుకింగ్స్ లేవు ర్యాపిడోలో, ఎందుకంటే ఇక మనకి ఓలానే బెటర్ అమౌంట్ వస్తుంది కాబట్టి ఓలానే కంటిన్యూ చేసిన డ్యూటీ అయితే. అండ్ ఓలాలో అయితే మంచిగానే అయింది ఇప్పటివరకు అయితే. అండ్ ఇక ఒకటైతే ప్రైవేట్ అయితే తీసుకున్నా బుకింగ్, డైరెక్ట్ మాట్లాడుకున్నాను అనమాట ఇంత ఇస్తారని. ఈవినింగ్ దాకా, ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ దాకా అయితే ఇంత మాట్లాడుకున్నా. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది డ్యూటీ. ఇక ఇక్కడ నుండి అయితే ఎంటీ అయితే ఇంటికి వెళ్ళిపోతాయి, ఇక దగ్గరనే ఉన్నా. అండ్ ఇంక ఎంత అయింది అనేది చూపిస్తా చూడండి ఓలాలో. అండ్ మనం ప్రైవేట్కి వెళ్ళిన బుకింగ్ అయితే మీకు చెప్పను ఎంత అయిందని, ఎంత ఇచ్చారు అనేది. అండ్ ఓలాలో అయితే ఎంత అయింది అనేది చూపిస్తా చూడండి. చలో చలో చూడండి, టైం వచ్చేసి అయితే సిక్స్ ఫిఫ్టీ టూ అవుతుంది. డేట్ అండ్ టైం చూపిస్తా, మార్నింగ్ చక్కగా కనిపించలేదు మీకు. అండ్ డేట్ అండ్ టైం వచ్చేసి ఒక్క నిమిషం, టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ టూ, డేట్ వచ్చేసి త్రీ మే, ఈరోజు మే త్రీ సాటర్డే అనమాట. అండ్ చలో ఇక మన బుకింగ్ లోపలికి వెళ్ళిపోతే ఎంత ఎన్ని ఎంత ఇష్టం అనేది చూపిస్తా చూడండి. ర్యాపిడోలో అయితే మనం ఒక్కరుగా కొట్టలేదు, నిన్న నిన్న ఒకటేమో కొట్టినా అంతే, ఇక అసలుకే లేదు ఇప్పుడైతే జీరో అనమాట. ఇది నిన్న చేసింది అనమాట. ఈ ఓలా విషయానికి వచ్చేస్తే ఇది రీఛార్జ్ పెంచిరు ఓలా, చూపిస్తా, అది చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఓలా మనం రీఛార్జ్ అనేది చూద్దాము. ఇంతకుముందేమో ఫైవ్ నైంటీ నైన్ ఉండే, నేను చేసిన రీఛార్జ్ ఫైవ్ నైంటీ నైన్ ఉండే ఒక three days back. Five ninety నైన్కి వేసుకున్నాను అనమాట, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్. నా ఎక్స్పైరీ డేట్ వచ్చేసి వ్యాలిడ్ డేట్ ఫోర్టీన్ మే ఫోర్టీన్కి అయిపోతుంది అనమాట. ఇక అది అయిపోయినాక ఇది చేసుకోవాలి మనం, triple nine triple nine recharge చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. ఇంతకుముందేమో ఫైవ్ నైంటీ నైన్, దీనికన్నా తక్కువ ఉండే, దీనికన్నా ముందు ఇంకా తక్కువ ఉండే. అప్పుడు నేను వెహికల్ అయితే తీయలేదు, నేను వెహికల్ తీసినాక అయితే ఇంత అయింది. అండ్ నెక్స్ట్ వచ్చి రీఛార్జ్ వచ్చేసి ఇది అనమాట, triple nine fifteen hundred fifteen days వస్తుంది అనమాట. మనం ఎంతైనా కొట్టుకోవచ్చు. ఘోరంగా పెంచుతుండ్రు రోజు రోజుకైతే వీడైతే. ఇంతకుముందు తక్కువ ఉండే, ఇప్పుడైతే డైలీ డైలీ ఘోరంగా పెంచుతుండ్రు. ఇది వచ్చేసి మనకి మళ్ళీ దీని తర్వాత మరింత పెంచుతుందో తెలియదు అనమాట.
ఇది చూడండి, మనకి డైలీ వైజ్గా చూసుకుంటే ఇగో ఇక్కడ ఇచ్చింది చూడండి, సెవెన్ రో ఏడు రోజులకేమో ఫైవ్ నైంటీ నైన్. ఇది ఫిఫ్టీన్ రోజులు ఫిఫ్టీన్ డేస్ కుని ఇంతకుముందు, ఇది సెవెన్ సెవెన్ డేస్కి చేసిండు. డైలీ ఎయిటీ సిక్స్ రూపీస్ లెక్క, ఎయిటీ సిక్స్ రూపీస్ లాగా చేసిండు డైలీ. అండ్ ఇక ఇప్పుడు ఇది అయిపోయింది, ఈ సెవెన్ డేస్కి పెట్టినాక ఫిఫ్టీన్ డేస్కి ఏమో త్రిబుల్ నైన్ పెట్టిండు అనమాట, thousand rupees per day sixty seven rupees లెక్క త్రిబుల్ నైన్ పెట్టిండు ఫిఫ్టీన్ డేస్కి. అట్లా తీసుకొని చేస్తేనేమో మనం ఎంతైనా చేసుకోవచ్చు. అట్లా తీసుకోకుండా చేసుకుంటేనే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మనము రీఛార్జ్ చేసుకోకపోతే వన్ టెన్ రూపీస్ కట్టాలన్నమాట ఓలోనికి, డైలీ వన్ టెన్ అట్లా అట్లయితే ఇచ్చిండు. ఇక ఇక డ్యూటీ విషయానికి వెళ్ళిపోతే ఇక రోజు రోజు పెంచుతూ ఉన్నట్టు మనోడైతే. చూద్దాం ఎంతవరకు అవుతుంది కథ అనేది. చలో చూడండి, మా ఇంట్లో వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ రూపీస్ అయితే చేసినాము. ఫోర్ రైడ్సే కంప్లీట్ చేసిన. అమౌంట్ ఎక్కువ వచ్చేది తీసుకున్నాను అనమాట. ఎక్కువైతే క్యాన్సిలేషన్స్ ఉన్నాయి, కస్టమర్ చేసినట్టు ఉన్నాయి, నేను చేసినట్టు ఉన్నాయి. ఇది వచ్చేసి కస్టమర్ చేసిండు. ఇక కొన్ని అయితే నేనే చేసిన. అమౌంట్ తక్కువ వచ్చిందని ఏమంటే మళ్ళీ క్యాన్సిల్ చేసేసిన. అంటే ఆటోమేటిక్ వేరే అమౌంట్ ఎక్కువ వచ్చింది నొక్కనికి పోయేసరికి అది మిస్ అయ్యి చిన్న బుకింగ్కి ఓకే అయిపోతాయి, అట్లని క్యాన్సిల్ చేసిన అనమాట. ఒక్క నిమిషం. ఫస్ట్ డ్రాప్ వచ్చేసి, ఫస్ట్ పికప్ వచ్చేసి ఇది అనమాట. ట్వంటీ వన్ కిలోమీటర్స్కి five hundred, forty nine minutes పట్టింది డ్రాప్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ సెవెన్, ఫోర్టీన్ కిలోమీటర్స్కి టూ ఫిఫ్టీ సెవెన్. ఇదైతే తక్కువనే తీసుకున్నా. ఇక బుకింగ్ మూ బుకింగ్స్ మూమెంట్ని బట్టి తీసుకుంటాను అనమాట నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట డిజిటల్ పేమెంట్, ఇది ఆన్లైన్ పేమెంట్. చాలామంది ఆన్లైన్ పేమెంట్ తీసుకోరు, కానీ నేను తీసుకుంటాను అనమాట. ఎట్లాగో మనం ఓలోని కట్టాల్సిందని తీసుకుంటాను నేను. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ కిలోమీటర్స్కి సిక్స్ ఫార్టీ వన్. ఇది ఆటోమేటిక్గా మనము వేరే బుకింగ్ నొక్కుని పోతే ఇది ఆటోమేటిక్గా ఓకే అయింది, ఇక తీసేసుకున్నాను అనమాట బుకింగ్ అట్లే. Thirty six kilometre six forty one అయితే వచ్చింది ఇది. అండ్ మూడు బుకింగ్లు అయిపోయినాయి. లాస్ట్ బుకింగ్ వచ్చేసి ఇది అనమాట, థర్టీ వన్ కిలోమీటర్స్కి సిక్స్ not four. ఇంకా దీని తర్వాత మనం ప్రైవేట్ బుకింగ్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇది చూడండి, ఫైవ్ సిక్స్టీ ఇచ్చిన టోటల్. మనకి కస్టమర్ పే చేసేదేమో ఫైవ్ సిక్స్టీ, మిగతా forty forty four rupees add చేసి ఇచ్చిండు ఓలోడు. ప్రతి ట్రిప్కి అట్లనే ఇచ్చిన అనమాట. చూడండి చూపిస్తా, ఇది ఫైవ్ హండ్రెడ్ వచ్చింది కదా నాకు. కస్టమర్ వచ్చేసి ఫోర్ ఫార్టీ రూపీస్ పే చేసిండు, మనకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కలిపి ఇచ్చిండు అనమాట, సిక్స్టీ రూపీస్ కలిపి ఇచ్చిండు.
Two fifty seven two twenty four rupees customer pay చేసిండు, టూ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ మనకి యాడ్ చేసి ఇచ్చిండు. అట్లా ఎగస్ట్రా మనకి ఇంత వచ్చింది కాగా కస్టమర్కి చూపించింది ఒక రేటు, మనకి ఇచ్చేది ఒక రేటు అనమాట. కస్టమర్ బుక్ చేసుకున్నప్పుడు తక్కువనే వస్తుంది వాళ్ళకి, ఫైవ్ ఎయిటీ ఫైవ్ చూడండి, ఫైవ్ ఎయిటీ ఫైవ్ అండ్ మనకి వచ్చిందేమో సిక్స్ ఫార్టీ వన్ చూడండి, అట్లా కల్పిస్తుంది అనమాట మనకి. ఇది టోటల్ అయితే అమౌంట్ అయితే ఇంత అయింది, టూ థౌజండ్ ఫోర్ రూపీస్ అయితే అయింది. అండ్ ఇక ప్రైవేట్ బుకింగ్ అయితే ఒకటి అయితే కొట్టినాయి ఇక. ఓకే మరి రేపటి వీడియో అయితే కలుసుకుందాం. ఓకే బాయ్, గుడ్ నైట్ అందరికీ.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను
ఎవరికి?
వాళ్ళకి.